నేను మీ ముందుకు రావాల్సిన గల కారణం, ఒకసారి ఈ వీడియోని చూడండి. ఈ వీడియోని బాగా పరిశీలించండి మీరు.
అంతా యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు విగ్రహం చుట్టూ పూలు పెట్టారు.
ఒక మరియమ్మ తల్లిని చాలా ఎంతో ఘోరంగా వినడానికి అసభ్యకరంగా ఉండే మాటలు మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా. ఒక స్త్రీని మేము గౌరవిస్తున్నాం, స్త్రీని మేము సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాం అని చెప్తున్నారు మీరు. మరి స్త్రీని గౌరవించే వాళ్ళు మరి ఇంత చండాలంగా అసభ్యకరంగా బూతు పదజాలంతో మీరు మాట్లాడుతున్నారు. మరి ఈ మాటలకి ఎవరు ఎందుకు స్పందించట్లేదు? మరి ఒక స్త్రీని ఏదో ఒక విషయం మీద పూల గురించి దైవజనులు తన సంఘానికి చెప్పారు. ఇక్కడ పూలు కొనరు అన్న విషయం గురించి సంఘానికి అక్కడున్న వారికి చెప్పారు. దాన్ని పట్టుకొని మీరు ఏదో ఏదో అని చెప్పానని మాట్లాడుతున్నారు. మరి ఈ స్త్రీ గురించి, మరియమ్మ తల్లి గురించి ఎంతో కిరాతకంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి దీన్ని బట్టి మరి స్త్రీలు స్పందించట్లేదు ఎందుకు? మరి ఆ విషయం పట్ల ఎంతో మంది బయటకు వచ్చి ఎంతో చండాలంగా మాట్లాడుతూ ఉన్నారు కదా. ఎన్నో విషయాలు దైవజనులు కుటుంబాల్ని మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు ఈ విషయాన్ని? అంటే క్రైస్తవ స్త్రీల్ని ఏమన్నా కూడా అది లెక్కలోకి రాదనా? కరుణాకరు సుగుణ అనే ఆయన గారు దైవజనురాలు భార్యని నా దగ్గరికి పంపించండి అని ఎంతో అసభ్యకరంగా అన్నాడు. మరి ఆమె ఒక స్త్రీయే కదా, ఆమె నీకు తల్లి లాంటిదే కదా. నీ ఇంట్లో నీ కుటుంబంలో నీ తల్లి ఉంది, మీ అక్క చెల్లెళ్ళు, నీ కుటుంబంలో ఆడవాళ్ళు ఉన్నారు కదా. మరి స్త్రీని గౌరవిస్తున్నాను నేను, ప్రతిరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాను, స్త్రీలు నా సహోదరులు అని అంటున్నారు కదా. మరి స్త్రీని గౌరవించడం ఇదేనా? ఇదేనా మీ సనాతన ధర్మం మీకు నేర్పించింది? మరి ఒక స్త్రీని అసభ్యకరంగా ఒక తల్లి లాంటి దాన్ని చండాలంగా నా దగ్గరికి పంపించండి అని అని మాట్లాడుతున్నారు. బైబుల్ని ఎంతో దూషిస్తున్నారు కదా. మూత్రం పోయండి, ఇది మనుషులు సృష్టించింది, ఈ బైబుల్ మీద ఉమ్మి వేయండి అని చెప్తున్నారు కదా. మనుషులు రాసిన గ్రంథమే, దీంట్లో ఏం లేదని చెప్తున్నారు. మరి మీ గ్రంథాలని ఏ రోజు తప్పుగా విధంగా మాట్లాడలేదు కదా. మరి మీ గ్రంథాలు మనుషులు రాసింది కాదా? ఈ గ్రంథం మనుషులు రాసింది అన్నప్పుడు మీ గ్రంథం కూడా మనుషులు రాసిందే కదా. మరి ఈ గ్రంథం మీద ఎందుకు మీరు అంత అసభ్యంగా మాట్లాడుతున్నారు? క్రీస్తు మేము చూసాము, మేము మేకులు కొట్టాము అని మాట్లాడుతున్నారు. మీ దయ మీ ఇప్పుడు మీ మీ ఇష్టంగా మీరు పూజిస్తున్నారు, దాన్ని కాదనట్లేదు. సత్యాన్ని ఇప్పుడు చెప్తున్నప్పుడు వినగలిగితే వినండి, లేదనంటే వదిలేయండి. దాన్ని విమర్శించి మీరు అనేక రకాలుగా దాన్ని అసలు ఎంతో విధంగా దాన్ని ఎంతో పాపులర్ చేస్తున్నారు. మరి ఆ రోజు మణిపూర్ లో ఇద్దరు స్త్రీలని నగ్నంగా ఊరేగించారు. ఎంతో మంది చుట్టూ ఉన్న మగవాళ్ళ మధ్యలో కేవలం ఇద్దరు స్త్రీలని నగ్నంగా ఊరేగించారు. మరి ఆ రోజు ఈ మాటలన్నీ, ఈ నోళ్ళన్నీ ఏమైనాయో? మరి ఈ రోజు మాట్లాడుతున్న రూల్స్ ఆ రోజు ఏమైనాయి? ఇద్దరు స్త్రీలని ఘోరంగా దూ తిప్పుతున్నప్పుడు ఊరంతా, మరి ఆ రోజు ఈ పాపులారిటీ రాలేదు, ఇంతగా వైరల్ చేయలేదు, ఇంతగా వైరల్ చేసి ఇంతగా మాట్లాడలేదు ఎవరు కూడా ఆ వీడియోని.
ఈ స్త్రీలు ఆ రోజు ఏమయ్యారో ఇప్పుడు మాట్లాడుతున్న స్త్రీలు, ఇదే మన భారతదేశ సనాతన ధర్మం. ఇట్లాగే మరి అంటే క్రైస్తవ స్త్రీలని ఏ విధంగా మాట్లాడినా, ఒంటి మీద నూలు పోగు లేకుండా, వస్త్రాలు లేకుండా ఊరంతా ఊరేగించినా అది పట్టదు. ఎందుకంటే ఒక మల్లెపూల విషయం ఏదైనా చిన్న విషయం చెప్తే హిందువులను అన్నారు, వ్యభిచారులను అన్నారు, బజారు వాళ్ళని అన్నారు అని అనేక రకాలుగా సృష్టించి ఒక దైవజనుడిని ఎంతో కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ దైవజనుడు ఎంతో బాధాకరంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి విజయవాడలో వరదలు వచ్చి ఇళ్ళన్నీ నిండిపోయి నీళ్లతో ఉన్నప్పుడు ఒక్కరు బయటకు వచ్చిన వాళ్ళు లేరు. ఆ రోజు దైవజనులు శాలేమన్న వెళ్ళి ఎంతో మందికి ఆహారం పంచి వచ్చారు. ఆ వీడియో ఆ రోజు పెట్టారు, కానీ అది వైరల్ కాలేదు. ఎందుకంటే చేసింది మంచి పని, అనేక మంది కుటుంబాలకి ఆదరువుగా నిలబడ్డాడు, అనేక మందిని ఆదరించాడు కాబట్టి అది బయటికి రాలేదు. ఈ రోజు ఏదో చిన్న రెండు మాటలు మల్లెపూల గురించి మాట్లాడినందుకు దాన్ని అనేక రకాలుగా కించపరిచి ఎన్నో విధాలుగా అందరూ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు దీని విషయమై స్పందిస్తున్నారు. మరి ఆ రోజు చేసిన మంచి పని మీద ఎవరు స్పందించలేదు. అనేక రకాల స్త్రీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, ఆ విషయాల మీద ఎవరూ స్పందించట్లేదు. కానీ ఈ రోజు మాట్లాడిన దాని మీద స్పందించి కుటుంబాన్ని లాగుతూ, సేవకురాల్ని కించపరుస్తూ, స్త్రీలకే అవమానకరంగా అసభ్యకరంగా స్త్రీలే మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు స్త్రీలు సనాతన ధర్మం గురించి చెప్తున్నారు. ఈ రోజు స్త్రీల గురించి స్త్రీలే అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు మళ్ళీ చెప్ బైబుల్ ని దూషించొద్దు.
ఉన్నారు.
మీరు చదవ, మాకు తెలుసు మేము జర్నలిస్టులు అంటున్నారు, చదవండి మీరు బైబుల్, మీరు చదివి చదవగలగండి. దాంట్లో తప్పు ఉందని చెప్పానని వెతికి దాన్ని ఏదో ఒక రకం జరిగినప్పుడు ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా సృష్టించి దాన్ని ఏదో పాపులర్ చేసి ఏదో ఇదే అవ్వాలని మాత్రం మీరు చెయ్యొద్దు.